అలాగే ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి మరొక పర్వదినం గురుపూర్ణిమ. శనివారం ఇరవయో తారీఖు సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషముల నుండి ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల వరకు సుమారుగా ఈ యొక్క పూర్ణిమ అనేటువంటి తిథి ఉంది. అమ్మవారి యొక్క ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి పూజలు చేసేటువంటి వాళ్ళకి రాత్రి గల పూర్ణిమ ప్రమాణంగా చేసుకుంటూ ఉంటారు. వారికి ఆ అమ్మవారి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఉపాసకులకు రాత్రి గల పూర్ణిమ ప్రధానంగా ఆచరించు సాంప్రదాయంగా వచ్చేటువంటి వాళ్ళకి ఆ ఇరవై తారీఖు శనివారం నాడు ఈ పూర్ణిమ తిథి ప్రధానంగా అర్చన చేస్తూ ఉంటుంటారు. అలాగే ఇరవై ఒకటో తారీఖు ఉదయం అంతా సాయంత్రం వరకు అంటే సుమారు నాలుగు గంటల వరకు కూడా పూర్ణిమ ఉంది కాబట్టి ఇరవై ఒకటవ తారీఖు నాడే గురు పూర్ణిమని మనం నిర్వహించుకోవాలి. ఆ గురు పూర్ణిమ నాడు ప్రధానంగా మనం చేయాల్సింది ఏమిటి అంటే ఆ రోజున వేదవ్యాసుల వారి జయంతి, వేదవ్యాసుల వారి యొక్క పుట్టినరోజునే మనం గురు పూర్ణిమగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఆ వేదవ్యాసుల వారి యొక్క రూపాన్నే మనకి విద్యని నేర్పినటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో ఆ వేదవ్యాసుల వారిని వారిలో చూసుకుని ఆ గురువుని సేవించడం, అర్చించడం ఈ రోజున చేస్తే చాలా చాలా విశేషం. సేవించడం, అర్చించడం అంటే భగవంతుడి కంటే అర్చన చేస్తూ ఉంటాం. కానీ గురువుగా అర్చించడము అంటే ఏదో పూజలు పునస్కారాలు వేసి పాలాభిషేకాలు చేసేసేమని కాదు. ఆ గురువు దగ్గరికి వెళ్ళి వారికి నచ్చినటువంటిగా వస్త్రాలు తాంబూలాలు ఇచ్చి ఆ గురువుల యొక్క ఆశీర్వచనాన్ని పొందాలి ఈ రోజున. అటువంటి ఈ రోజున ఈ గురువుల యొక్క అనుగ్రహం పొందడం చాలా విశేషం. గురువులు అంటే కేవలం విద్య నేర్పినటువంటి వాళ్ళు మాత్రమే గురువులు కాదు. మనకు అనేక కళలు మనకు కూడా నేర్చుకోవాలని ఆసక్తి ఉంటుంది. కొంతమందికి సంగీతం, కొంతమందికి భరతనాట్యం, అలాగా రకరకాలైనటువంటి కళలు మనం నేర్చుకుంటూ ఉంటాం. ఆ కళలో మనకి నేర్పించినటువంటి వాళ్ళు కూడా గురువులే. అటువంటి గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందడం కూడా చాలా విశేషం. కాబట్టి ఈ ఇరవై ఒకటో తారీఖు ఆదివారం నాడు గురు పూర్ణిమ. ఆ రోజున అందరూ కూడా మీ యొక్క గురువుల యొక్క ఆశీర్వచనాన్ని పొందగలరు.